Hi friends, welcome back to Parthvis Kitchen. చాలా టేస్టీగా ఎంతో బలమైన dryfruitsragiladdu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఎదిగే పిల్లలకి అలాగే పాలిచ్చే తల్లులకి రోజుకి ఒకటి చప్పున ఈ లడ్డు ఇచ్చినట్లయితే రోజుకి కావాల్సిన కాల్షియం, ఐరన్ ఈ లడ్డూలో లభిస్తుంది. కాబట్టి ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే ఈ లడ్డూని తీసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఒక కప్పు కొలత పెట్టుకోండి. నేను ఇక్కడ 100 గ్రామ్స్ పట్టేంత కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోటి ఒక కప్పు పల్లీల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరలా సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని మనం ఏ కప్పుతోటైతే పల్లీలు తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతోటి హాఫ్ కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. 1 ఫుల్ కప్ పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా సేమ్ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పల్లీలు కప్పుతోటే ఫుల్ కప్పు డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. బాదం జీడిపప్పు కలిపి ఒక ఫుల్ కప్ ఉండాలి. పల్లీలు ఈ బాదం జీడిపప్పు సేమ్ క్వాంటిటీలో ఉండాలి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ సమానంగా ఉండాలి, ఏది కూడా డామినేట్ చేయకూడదు. కాబట్టి సేమ్ నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ నేతిలోనే ఒక 4 కప్స్ రాగి ఫ్లోర్ని వేసుకోవాలి. పల్లీలు తీసుకున్న కప్పుతోటి 4 కప్స్ రాగి ఫ్లోర్ వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ బౌల్ని తీసుకున్నాను కాబట్టి నాకు 2 బౌల్స్ సరిపోతుంది. మీరు సేమ్ అదే బౌల్తో యూస్ చేసుకున్నట్లయితే 4 కప్స్ వేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది, నెమ్మదిగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. హైలో అసలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వుల్ని వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి.
ఫ్లేవర్ కోసం ఒక 5 యాలక్కాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. బరకగా గ్రైండ్ చేసుకుంటే మనం లడ్డూని తినేటప్పుడు ఆ పలుకులు అవి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారిన రాగి ఫ్లోర్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే బెల్లం తురుము కూడా వేసుకోవాలి. రాగి పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో ఉండాలి. 1:1 రేషియోలో తీసుకుంటే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఇంకాస్త కావాలి అనుకునే వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇంకొంచెం స్వీట్నెస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం తురుము కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లోకి ఈ రాగి పిండిని కూడా వేసుకుని అంతా కలిసేటట్టు చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు వేసుకున్న కప్పుతోటి ఒక ఫుల్ కప్పు నెయ్యిని వేడి చేసి వేసుకోవాలి. నెయ్యి పిండి అంతా కలిసేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని తీసుకుని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ విధంగా చిన్న సైజు లడ్డూలాగా చుట్టుకోవాలి. ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే రోజుకి ఒకటి లడ్డు తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇదే విధంగా మొత్తం పిండి అంతా లడ్డూలాగా చుట్టుకోవాలి. రోజుకొక లడ్డూ తిన్నట్లయితే మనకి కావాల్సిన కాల్షియం, ఐరన్ ఈ లడ్డూలో లభిస్తుంది. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే dryfruitsragiladdu ready అయిపోయింది. Thankyouforwatching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thankyouforwatching. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. Thank you.